హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ముందుగా మీ అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసి వినాయక చవితి పండుగ వస్తుంది కదా, వినాయక చవితి పండుగకి చాలా పనులు ఉంటాయి, దాంతోపాటు వంటలు కూడా చేసుకోవాలి కదా. ఇన్ని రకాల వంటలను చేసుకుంటూ ఉంటాము. మనం ఏంటంటే ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ పదార్థాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఏం లేదండి, ముందే ప్లాన్ చేసుకొని దానికి సంబంధించినవన్నీ అంటే ప్రసాదాలకు సంబంధించిన అన్నీ తెచ్చిపెట్టేసుకుంటే, అన్నీ రెడీగా పెట్టుకుంటే పండగ రోజు మనము ఈజీగా వంట చేసుకోగలుగుతాం అనమాట. నేనైతే 9 రకాల వంటలు ఏ విధంగా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
First ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర, అది కూడా ఆవబెట్టిన చింతపండు పులిహోర. ఈసారి వినాయక చవితికి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే వేసాను, సుమారుగా పావు కేజీ ఉంటాయి. అయితే నేను మొత్తము చింతపండు పులిహోర చేస్తున్నాను. దాంట్లో వాటర్ పోసేసి శుభ్రంగా కడిగి ఆ నీళ్లు పారబోసేయండి. మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసుల వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. దీంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్స్ రానివ్వండి. అలా చేయడం వల్ల అన్నం పొంగకుండా ఉంటుంది, ప్లస్ పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. బత్తాయి సైజ్ అంతా చింతపండుని అరగంట సేపు నీళ్లు పోసి నానబెట్టాను. ఈ విధంగా గుజ్జు తీసుకుంటున్నాను అనమాట. మీకు తొందరగా కావాలనుకుంటే వేడి నీళ్ళలో నానబెట్టేసుకోండి, 10 నిమిషాల్లో ఈ విధంగా గుజ్జు తీసేసుకోవచ్చు. పిప్పిని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నాను అనమాట. నూనె అయితే ఎక్కువే పడుతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. దాంట్లో 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసి కొంచెం వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత దాంట్లో 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి ఆవాలు చిటపట్లాడేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసి అది కూడా వేయించుకోవాలన్నమాట. కరివేపాకు చిటపట్లాడితే బాగా నూనె కాగినట్టు అనమాట. ఇదిగోండి ఇలా వేగింది కదా అంతా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి ఒక 4 ఇలా ముక్కలు కట్ చేసి చీలికలు చేసి వేసాను అనమాట. అది కూడా వేసి వేయించుకుందాము. అలా చేయడం వల్ల ఏంటంటే కారం లేకుండా ఉంటుందన్నమాట మిర్చి అనేది, పిల్లలు కూడా తినచ్చు. ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, 1 స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల పసుపు పచ్చివాసన రాకుండా ఉంటుంది. చింతపండు ఉడికేటప్పుడు ఇది కూడా వేసి ఉడికిచ్చేసుకోండి. ఆవ కోసమని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కొంచెము సాల్ట్ వేసి అరగంట సేపు నానబెట్టాను నీళ్లు పోసి. అరగంట తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. మొత్తం వేసేసుకోండి సరిపోతుంది. 1 టేబుల్ స్పూనే కాబట్టి మొత్తం వేసేసుకోవచ్చు.
అది కూడా వేసి దీంట్లో తగినంత సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. దీన్ని ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ముందు కొంతసేపు ఉడికింది కదా, ఈ ఆవపిండి కూడా వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు బాగా చింతపండు గుజ్జు బాగా ఉడికినట్టు అనమాట. మీకు మంచి అరోమా వస్తుంది, చింతపండు పులిహోర వాసన మీకు అర్థమైపోతుంది అనమాట ఉడికినట్టు. ఇప్పుడు అన్నాన్ని ఏం చేశానంటే విజిల్ రాగానే మూత తీసేసి ఒక పెద్ద గిన్నెలో వేసి ఆరబెట్టేశాను. అలా చేయడం వల్ల బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. దాంట్లో పల్లీలు, మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు కూడా వేసాను అనమాట. తర్వాత మిగతా అది కూడా వేసాను. మొత్తం అయితే సరిపోతుంది. దాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తర్వాత చేత్తో కలుపుకోండి. అలా చేయడం వల్ల బాగా కలుస్తుందన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇదిగోండి చింతపండు పులిహోర ఆవబెట్టింది రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో ప్రసాదం వచ్చేసి, ఇప్పుడు మనం దద్దోజనం మామూలు అన్నంతో చేస్తాం కదా, ఈసారి వెరైటీగా అటుకులతో చేశాను. అది కూడా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇదిగోండి ఒక కప్పు అటుకులు వేసి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసేయండి. కడిగేసి కొన్ని నీళ్లు పోసేసి, ఎక్కువ పోయొద్దు, కొన్ని నీళ్లు పోసి ఒక్క 2-3 నిమిషాల పాటు నాననిచ్చి దాంట్లో తగినంత సాల్ట్, ఒక కప్పు అటుకులకి 2 కప్పుల పెరుగు అయితే వేసాను అనమాట. అది వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చేత ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా, చిన్న పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసాను అనమాట. నూనె కాగిన తర్వాత జీడిపప్పు, మనము ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి అది కూడా వేసి, ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు, ఇంగువ కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇంగువ చూడండి, ఇంగువ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, ఆ ఫ్లేవర్తోనే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. టెంపుల్లో తిన్నంత టేస్ట్ అయితే వస్తుంది, అంత బాగా ఉంది. మా ఇంట్లో అయితే బాగా నచ్చిందనమాట. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలు అన్నం కన్నా కూడా దీంతో చేస్తే చాలా బాగుంటుందన్నమాట. చూసారా, వినాయక చవితి ప్రసాదాలు మీకోసమని ముందే ప్రిపేర్ చేసేసాను. మా ఇంట్లో మా పిల్లలు అంటున్నారు, మన ఇంట్లో వినాయక చవితి ముందే వచ్చేస్తుందమ్మా, ఏ పండగైనా అంటున్నారు. మీ అందరి కోసం వీడియోలు తీయాలి కాబట్టి తీస్తున్నాను, సరిపోతుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదిగోండి బియ్యం రవ్వతో చేసే ఉండ్రాళ్ళు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అది వేడెక్కనివ్వాలి. ఇప్పుడు రవ్వ చూపిస్తా చూడండి. ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకున్నాను. ఇదైతే మార్కెట్లో కొన్నదే. చూసారు ఎంత లావు ఉంది కదా, దాన్ని బట్టి వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం రవ్వకి 5 కప్పుల వాటర్ పోస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం రవ్వ చిన్నదిగా ఉందనుకోండి, 3.5 నుంచి 4 కప్పుల వాటర్ అయితే పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు శుభ్రంగా కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అది కూడా వేసాను. దీంట్లోనే 1 స్పూను జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తెరలనివ్వాలి. ఒక 5 మినిట్స్ పాటు తెరలితే సరిపోతుందన్నమాట. అంటే పచ్చెనపప్పు ఉడకాలి.
ఇదిగోండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో బియ్యం రవ్వ వేసేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడే దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకొని, అంటే ఒక 10 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి ఈ విధంగా కలియబెట్టుకోండి. కలియబెట్టుకొని మళ్ళీ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం ప్రాసెస్ అయితే 10 నిమిషాలు అయిపోతుంది. అంటే ఇది ఉడకడము, రవ్వ ఉడకడము. చూసారా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇలా దగ్గర పడింది కదా, ఒకసారి దీన్ని ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకొని చూసారా ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలన్నమాట. ఆ వేడి కొంచెం మనకి దగ్గర పడుతుంది. ఈలోపు కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి, వాటికి కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఈజీగా అయిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి అది వేడెక్కిన తర్వాత 1 కప్పు పొడి బియ్య పిండికి 3 కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇవి పోసి తెల్లనివ్వాలి. దీంట్లోనే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తెల్లనివ్వాలి. తెల్లుతూ ఉంటుంది కదా, ఈలోపు మనము ఈ పిండిని ఒకసారి మూత తీసేసి చల్లారిపోతుంది కదా, ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 20 అయితే కరెక్ట్గా వచ్చాయన్నమాట. మీరు అది చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, మీకు ఎన్ని వస్తే అన్నీ ఈ విధంగా తయారు చేసేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. బెల్లం కుడుములది చూసారా, పచ్చెనపప్పు ఇలాంటి ఉడికింది కదా, ఇదిగోండి తెల్లింది కదా. ఇప్పుడు దీంట్లో 3/4 కప్పు బెల్లం తురుము వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కరగనివ్వాలి. పాకం అయితే రావక్కర్లేదండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, 1 టేబుల్ స్పూను యాలకుల పొడి కూడా వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసి తెరలనివ్వాలి. ఇలా తెరలింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కొంచెంగా ఈ పిండి వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి, ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు, ఈ విధంగా మిక్స్ అయిపోయింది కదా. ఆ కొంచెం పిండి కూడా అది కూడా కలిసేట్టుగా ఈ విధంగా కలిపేసుకోండి మొత్తాన్ని. ఇలా కలిపేసుకొని దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దాని మీద నెయ్యి వేసేసి పక్కన పెట్టేసేయండి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవచ్చు అన్నమాట.
చూడండి, ఇట్లా ఉండలు చేసుకున్నాను. చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉంది, అందుకని చేయి కాలుతుందనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇదిగోండి ఈ సైజులో నేనైతే ఉండలు చేశాను. ఇవైతే ఒక 10 వరకు వచ్చినాయి. ఇదిగోండి, వీటిని ముట్టిలాగా కూడా తయారు చేసుకోవచ్చు. అంటే ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారంలో మనం చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా అనేస్తే మన వేళ్ళు అచ్చు పడాలన్నమాట. చేతి వేళ్ళు అచ్చు దాని మీద పడాలి. ఇదిగోండి, అన్ని ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేనైతే ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ కుక్కర్లో ప్లేట్లకి నెయ్యి అయితే అప్లై చేశాను. మీ దగ్గర స్టీమ్ చేసుకునేది ఉంటే దాంట్లో చేసుకోండి. ఇట్లా ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, రవ్వ ఉండ్రాళ్ళు, అవి పెట్టేశాను. ఇంకో ప్లేట్లో కూడా అలాగే పెట్టేసి మనం ఇడ్లీ ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకో ప్లేట్లో నెయ్యి అప్లై చేసేసి బెల్లం కుడుములు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసుకుందాము. రెండు రెండైనా పెట్టుకోవచ్చు. నేనైతే ప్లేట్లు ఎక్కువే ఉన్నాయి కాబట్టి, కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఒక్కొక్క ప్లేట్లో అలా పెడుతున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటైతే ఒక ప్లేట్లో 3-4 వరకు పెట్టుకోవచ్చు. అదిగోండి, అది కూడా ఇలా పెట్టేసేద్దాము. అన్నింటిని ఆ విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి ఇది పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఎలా ఉడికినాయో. ఇదిగోండి ఇలా వచ్చాయి కదా. వీటిని ఈ బౌల్లో వేసేసుకుందాము. ఇదిగోండి, బెల్లంతో చేసిన కుడుములు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఉండ్రాళ్ళు కూడా చూసారా, ఉండ్రాళ్ళు కూడా ఈ విధంగా బాగా ఉడికినాయి అనమాట. వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాము.
రవ్వ ఉండ్రాళ్ళు బెల్లం కుడుములతో 4 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు 5-6 ప్రసాదాలు వచ్చేసి వడలు, పెరుగు వడలు. ఒక గిన్నెలో ఒక గ్లాస్ మినపప్పు అయితే వేసాను. పావు కేజీ ఉంటుందన్నమాట. పావు కేజీ మినపప్పు అంటే గ్లాస్ అది. అది గిన్నెలో వేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. అదేవిధంగా 4-5 సార్లు చేయండి. అలా చేయడం వల్ల వాసన రాకుండా ఉంటుంది. లేదంటే పప్పు నానేటప్పటికి వాసన వచ్చేస్తుంది అనమాట. అవి పారబోసాం కదా ఆ వాటర్, ఇంకొన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ నాననివ్వాలి. నేనైతే మార్నింగ్ లేవగానే గ్రైండ్ చేసేసుకుంటాను, లేదంటే మిక్సీ పట్టుకోవడమే. అలా కాదనుకుంటే మార్నింగ్ లేవగా నానబెట్టుకుంటే 3-4 అవర్స్ నానితే సరిపోతుంది. మిక్సీ జార్లో పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి మూత పెట్టేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే పోయొద్దు. చూసారు ఈ విధంగా గ్రైండ్ అయింది కదా, దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నానిన మినపప్పుని మిక్సీ జార్లో వేసేసి వాటర్ పోసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ వేసుకోండి, సరిపోతుంది. చూసారా ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట.
దీన్ని నేను రెండు భాగాలు చేస్తున్నాను. ఒకదేమో పెరుగు వడలకి, ఇంకోటేమో వడలకి. పెరుగు వడ కోసం ఇదిగోండి పావు కేజీ పెరుగు అయితే తీసుకున్నాను. అది ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. దాంట్లో ఒక కప్పు వాటర్ అయితే పోసాను. మీకు కప్పు కొలతలు కావాలంటే ఒక కప్పు మినపప్పుకి 5 కప్పుల పెరుగు, 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇంకో బౌల్లో వేసుకోవాలి వాటర్ అనేవి. ఇదిగోండి దీంట్లో ఈ పిండిలో కూడా ఒకసారి సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకోండి. దీంట్లో వేస్తాము, పెరుగులో కూడా వేస్తాము, నీళ్ళల్లో కూడా వేస్తాం కాబట్టి అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వడల కోసమని ఒక పిండి తీసి పక్కన పెట్టుకున్నాను కదా, దాంట్లో ఇందాక మిక్సీ పట్టుకున్న దాంట్లో సగం అంటే 2 టేబుల్ స్పూన్స్ అల్లం పచ్చిమిర్చి అవి పేస్ట్ అనమాట. దాంట్లో కొత్తిమీర కరివేపాకు సన్న కట్ చేసి అది కూడా వేసి సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వడ కోసం పెరుగు రెడీ అయింది కాబట్టి దాంట్లో తాలింపు వేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేగనివ్వాలి. దీంట్లోనే మిగతా అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసి కొత్తిమీర కరివేపాకు సన్న కట్ చేసి అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా వేయించుకోవాలన్నమాట. దీన్ని మనము ఈ పెరుగులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. పెరుగు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వడలు చేసుకుందాము. దానికోసమని డీప్ ఫ్రై సరిపడా నూనె వేసి కాగిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వేసేస్తున్నాను. చేతికి నీళ్ళు అప్లై చేసుకుని ఈ విధంగా వేసుకోండి చేత్తో. దాంట్లో 4-5 అయితే పడతాయి అన్నమాట. ఎక్కువైతే వేయొద్దు, అతుక్కుపోతాయి. చూసారు ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. చూసారు ఈ విధంగా కాలినాయి కదా. ఇప్పుడు ఇందాక మనం వాటర్లో సాల్ట్ వేసి పెట్టాం కదా, దాంట్లో వేసేద్దాము. చూడండి దాంట్లో వేసేసి ఒక 2 నిమిషాల పాటు నాననిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే నానక్కర్లేదు. 2 నిమిషాల తర్వాత ఇలా పై పైన ఇలా వాటర్ని తీసేయాలన్నమాట. ఇదిగోండి పై పైన ప్రెస్ చేస్తూ అలా తీసేయాలి. ఇప్పుడు వాటిని ఈ పెరుగులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడ కూడా రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయండి ఈసారి పండక్కి. ఇప్పుడు మామూలు వడల కోసం ఒకసారి పిండిని బాగా కలుపుతున్నాను అనమాట. చూసారా పిండి పల్చగా అయింది కదా. మాకైతే పెద్దవాళ్ళకి ఏంటంటే పల్చగైనా కూడా ఇట్లా వేసేసుకుంటాము. పిల్లలు అనుకోండి వాళ్ళు రాదు కాబట్టి దాంట్లో కొంచెం బియ్య పిండి కలుపుకోండి అప్పటికప్పుడు వేసుకునేట్టయితే. టైం ఉంటుందంటే ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట, గట్టి పడుతుంది. తర్వాత ఈ విధంగా వడల్లాగా చేసుకొని ఆ నూనెలో వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించేసుకోవడమే. మిగతావి కూడా ఆ విధంగానే వేయించేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఏడో ప్రసాదం వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. సేమియా సగ్గుబియ్యం పాయసం రెండు కలిపి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలతో చేస్తే ఎక్కువసేపు చిక్కబడకుండా ఉంటుందన్నమాట. ఒక బౌల్లో హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసి శుభ్రంగా కడిగేసి అదే కప్పుతో 4 కప్పుల వాటర్ అయితే పోసి అరగంట సేపు నాననివ్వండి. ఆ నీళ్ళైతే పారబోయొద్దు. ఇప్పుడు ఒక గిన్నెలో అదే కప్పుతో 3 కప్పుల పాలైతే పోసాను, చిక్కటి పాలు. 2 కప్పుల వాటర్ కూడా పోసేద్దాము. పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 2-3 తెర్లులు వస్తే సరిపోతుందన్నమాట. సిమ్లో పెట్టుకొని ఈలోపు కాగుతూ ఉంటాయి కదా, మన స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు వేసి కొంచెం వేయించుకొని ఇప్పుడు దీంట్లో కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు ఏమో కలర్ మారుతుంది, కిస్మిస్ ఏమో ఉబ్బుతాయి అన్నమాట, అప్పుడు బాగా వేగినట్టు. ఇప్పుడు దీంట్లో యాలకులు కూడా ఇలా విడదీసి వేసి అది కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకొని, ఇదిగోండి ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్ని ప్లేట్లో వేసేసి వాటిని కూడా చల్లారనిద్దాం, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే పాన్లో ఇంకా నెయ్యి అయితే వేయొద్దు, అదే నెయ్యి సరిపోతుంది. ఒక కప్పు సేమియా కూడా వేసి 2-3 నిమిషాల పాటు కలర్ మారేంత వరకు ఈ విధంగా వేయించుకోండి. సరే, ఈ విధంగా 2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలా ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, తొందరగా వేగిపోతుంది అనమాట సేమియా అనేది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కింద పెట్టేసి చల్లారనివ్వాలి. పాలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాము. చూసారా, ఇలా 2-3 తెరులు వచ్చినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో సగ్గుబియ్యం వేస్తున్నాను. వాటర్తో సహా వేయాలి, వాటర్ అయితే పారబోయొద్దు. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న సేమియా కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చూసారా, ఈ విధంగా కలర్ మారాలన్నమాట. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఆ రెండు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేనైతే కుంకుమ పువ్వు కొంచెం వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. దీంట్లోనే 1 టేబుల్ స్పూను జీడిపప్పు బాదం పప్పు వేయించి పొడిగుట్టు అది వేసాను. ఒక కప్పు షుగర్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందన్నమాట. తీపి కూడా కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ కాదు తక్కువ కాకుండా. చూసారు, ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు పట్టుకొని చూద్దాము. ఇదిగోండి, సగ్గుబియ్యం సేమియా ఉడికిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఇలా తెలిసిపోతుంది మీకు, ఇలా పట్టుకొని చూస్తే ఉడికినట్టు. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆపేసేద్దాము. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఆ విధంగా ఉంటే ఎంతసేపు అయినా కానీ చిక్కబడకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఏడో ప్రసాదం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఎనిమిదో ప్రసాదం వచ్చేసి అరటికాయ బజ్జీ అయితే చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఆలు బజ్జీ అయినా చేసుకోవచ్చు, మిర్చి బజ్జీ అయినా చేసుకోవచ్చు. ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి వేసి దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేయాలి. అంటే ఆ బిట్ మిస్ అయిపోయిందండి. నీళ్లు పోసి ఇలా ఉండలు లేకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టి కాగిన తర్వాత ఒక్కో దాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. మీరు దీని ప్లేస్లో మిర్చి బజ్జీ అయినా వేసుకోవచ్చు, అదైనా బాగానే ఉంటుంది. మీ ఇష్టం అండి, దీంట్లో ఏదైనా చేసుకోవచ్చు. మాకైతే కంపల్సరీగా ఏదో ఒక బజ్జీ అయితే ఉండాలి, అన్నీ చేస్తాం కాబట్టి వాటిని నంచుకోవడానికి. మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. రెండు వైపులా ఈ విధంగా కలర్ మారేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇదిగోండి, అరటికాయ బజ్జీ కూడా రెడీ అయిపోయింది. 8వ ప్రసాదము చాలా ఈజీగా అయిపోయింది కదా. 9వ ప్రసాదం వచ్చేసి శనగ గుగ్గిళ్ళు. ఒక కప్పు శనగలు వేసి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసానమాట. అదేవిధంగా 2-3 సార్లు చేయండి. తర్వాత మీకేంటంటే తొందరగా నానాలి అంటే ఇప్పుడు నీళ్లు మరగబెట్టి అవి పోసుకోండి. నాకైతే అలా చేయడం వల్ల 4 అవర్స్లో నానిపోయినాయండి. మధ్యాహ్నం 12:30కి అయితే 4:30 కల్లా నానిపోయినాయి. ఇదిగోండి, ఈ విధంగా మరుగుతున్న వాటర్ పోయాలి. పోసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. 4 అవర్స్ నానాలని చెప్పాను కదా, కరెక్ట్గా 4 అవర్స్కే నానిపోతుంది. చూసారా, ఇవన్నమాట. నా దగ్గర అయితే కొన్ని మొలకెత్తిన శనగలు ఉన్నాయి, అవి కూడా వేసేసాను. ఇదిగోండి, వాటిని కుక్కర్లో వేసేసి వాటర్ పోసాము మునిగేంత వరకు. దాంట్లో పసుపు, ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 2 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిలా తుంపులు చేసి అది కూడా వేసి, ఎండుమిర్చి అనండి, కారం అయితే వేయం దీంట్లో, అది కూడా వేయించుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి ఒకసారి వేయించేసుకుందాము. వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న శనగలు, ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి తురుము అది కూడా వేసాను అనమాట. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందనమాట. ఇదిగోండి, గుగ్గిళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.